హలో అండి, welcome back to Maverick MayuVarSha channel. ఈరోజు నేను పానీపూరి తయారు చేస్తున్నాను అండి. దానికోసం పానీపూరిలో వాటర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పుదీనా ఒక 2-3 కట్టలు ఇలా కడుక్కొని సన్నగా తొరుక్కున్నాను. తర్వాత కొత్తిమీర కూడా 3 కట్టలు తీసుకొని ఇలా తొరుక్కున్నాను. చింతపండు 100 గ్రాములు వేడి నీళ్ళలో నానబెట్టుకొని కొంచెం మెత్తగా పిసుక్కుని పక్కన పెట్టుకున్నాను. గింజలన్నీ తీసేసుకున్నాను. దానికోసం పానీపూరి మసాలా పౌడర్ కావాలి, ఇంకా బ్లాక్ సాల్ట్, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, చింతపండు రసము, ఇంకా బ్లాక్ సాల్ట్. ఇంకా మళ్ళీ ఉప్పు వేయక్కర్లేదండి, దీనిలో బ్లాక్ సాల్ట్ అయితే సరిపోతుంది, చాలా సాల్టీగా ఉంటుంది అది. కొంచెం పానీపూరి మసాలా పౌడర్, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. ఇవన్నీ మిక్స్ చేసి తీసుకొద్దాం. దీనిలో ఒక 15-20 దాకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి, మిక్సీలో పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ వేసేసుకున్నాను. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని మనం ఇప్పుడు దీన్ని ఇలా నెట్ పెట్టుకొని కింద గిన్నె పెట్టుకొని కొంచెం కొంచెం వడగట్టుకోవాలి ఇదంతా. ఇలా అనుకుంటూ ఉంటే ఈ వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది, ఈ తుక్కు అంతా మిగిలిపోతుంది. ఇది బయటకు తీసేసి ఇలా వాటర్ అంతా డ్రైన్ చేసుకుందామండి. ఇది పానీపూరి వాటర్ ఇలా దీంతో చేసే కంటే కూడా ఇగో ఇలాంటి నెట్తో అయితే ఇది ఉంటుంది కదా, మనం బియ్యం అవి వడగడుతుంటాము పైకి, ఇగో దీంతో ఈజీగా వచ్చేస్తుందండి, చాలా సింపుల్గా అయిపోతున్నది. ఇట్లా అంటే చాలు, వాటర్ అంతా వచ్చేస్తాయి. చూసారు కదండి, చాలా టేస్టీగా పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఈ బఠానీలను హాఫ్ కిలో తీసుకొని నేను రాత్రి నానబెట్టేసుకున్నాను. ఇవి కరెక్ట్గా నానిపోయినాయి. ఇలా రాత్రి నానబెట్టుకున్న వాటిని కుక్కర్లో వేసుకుందామండి బఠానీలని. ఇవి హాఫ్ కిలో ఉన్నాయి. తర్వాత ఆలు తొక్కు తీసుకున్నాను, 1 కిలో ఆలు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా మనం కుక్కర్లో వేసేసుకుందాం. వీటిలో వాటర్ వేసేసుకొని సాల్ట్ ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను. కావాలంటే చూసి అప్పుడు కలుపుకోవచ్చు, ఎక్కువైతే కష్టం కదా. తర్వాత పసుపు వేసి ఒక 7-8 విజిల్స్ దాకా రానిస్తానండి. అప్పుడే బాగా మెత్తగా ఉడుకుతుంది, పానీపూరిలో కూడా బాగుంటుంది కంఫర్ట్గా. చూసారు కదా, 8 విజిల్స్ వచ్చాయి. పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. ఉర్లగడ్డను బఠానీ. ఇప్పుడు మనం దీన్ని పానీపూరి రెడీ చేసుకుందాం. చూసారు కదా, వేడి వేడిగా పానీపూరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.